Hello my dear viewers, చలికాలంలో ఉసిరికాయ pulihora, మరి ఎండాకాలంలో mamidikaya pulihora చూస్తేనే చాలా టెంప్టింగ్గా నోరూరుతుంది కదూ. ఎప్పుడు తిన్నా ఎంత తిన్నా అస్సలు bore కొట్టదు. మనకు ప్రసాదాలంటే చాలు, ముఖ్యంగా ఇది ఉండాల్సిందే కదా. సో దీన్ని ఇలా చేసుకుంటే మీకు చాలా టేస్టీగా కుదురుతుంది. దానికోసం నేను ఆయిల్లో తురుముకున్న 3 మామిడికాయల్ని వేసుకొని కొద్దిగా ఉప్పు పసుపు కూడా వేసి బాగా కలిపి కొద్దిసేపు ఫ్రై చేశాను. దాంతో నీరు ఊరి సాఫ్ట్గా అవుతుంది. ఇలా సాఫ్ట్గా అయిన ఈ తురుముని మనము రైస్కి పట్టించినట్టయితే కరెక్ట్గా ఈవెన్గా పులుపు కలుస్తుంది. సో ఈ విధంగా ముందే అన్నం వండి పొడి పొడిగా పక్కన పెట్టి చల్లార్చుకొని ఉంచుకోవాలి. దీనికి మనము ఇలా సాఫ్ట్గా ఉడికించుకున్న మామిడికాయ తురుముని అన్నంకి చక్కగా కలిపి పట్టించి పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇలా తురుమంతా పట్టించిన రైస్కి మనం pulihora పోపు పెట్టుకోవాలి. దానికోసం ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, పల్లీలు వేసుకోవాలి. పల్లీలు మంచిగా వేగి చిటపటమని సౌండ్ వస్తుంది, అప్పటి వరకు వేయించుకోవాలి. ఇలా వేగితే పల్లీలు మంచిగా కరకరలాడతాయి, లేకపోతే పచ్చిగా ఉంటాయి. ఈ విధంగా పల్లీలు వేగిన తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. దాంట్లో తర్వాత పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి పైనే మనం 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే మిర్చి తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి. తర్వాత కరివేపాకు, ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి కరకరలాడేలాగా. తర్వాత అందులోనే మిరియాల పొడి, వేయించి పౌడర్ చేసుకున్న మెంతి పొడి, 1 టీ స్పూన్ ఇంగువ, 1 టీ స్పూన్ పసుపు కూడా వేసి చక్కగా కలుపుకున్నట్టయితే మనకు pulihora పోపు తయారైపోతుంది. ఇలా తయారైన pulihora పోపుని మనం అన్నంకి మంచిగా కలిపి పట్టించాలి. నిజం చెప్పండి, ఈ pulihorani చూస్తుంటే మీకు నోట్లో నీళ్ళు రావట్లేదు. నాకు తెలుసు అందరికీ నచ్చే Recipe ఈ pulihora. సో ఈ విధంగా pulihorani తయారు చేసుకొని చక్కగా ఒక గిన్నెలో నొక్కి పెట్టి ఉంచితే టైం గడుస్తున్న కొద్దీ దీని టేస్ట్ ఇంప్రూవ్ అవుతుంది. తప్పకుండా తయారు చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. And thank you for watching.